ఓం శ్రీమాత్రే నమః. కుంభరాశి వారికి డిసెంబర్ 11, 12 తేదీల్లో రెండు పెద్ద కోరికలు తీరబోతున్నాయి. ఈ కుంభరాశి వారికి ఈ రెండు రోజులు ఏం జరుగుతుంది, గ్రహాల ప్రభావం వీరిపై ఎలా ఉండబోతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఈ రెండు రోజులు గ్రహాలు వీరికి ఎలాంటి ఫలితాలను ఇవ్వబోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. కుంభరాశి వారికి ఈ సమయంలో శని భగవానుని అనుగ్రహం ఎక్కువగా ఉండటం వల్ల మీ జీవితంలో అయితే కొన్ని మార్పులు రాబోతున్నాయి. మీరు నమ్మినా నమ్మకపోయినా జరగబోయేది ఇదే. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. వీడియో శ్రీ తిరుపతి వెంకటేశ్వర స్వామి జ్యోతిష్యాలయం. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా 9 రోజుల్లో పరిష్కారం చేయబడును. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. ఒక్కసారి నమ్మకంగా కాల్ చేయండి. గురువు గారి సెల్ నెంబర్ 9618133998. నమ్మకంతో ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. కుంభ రాశి అనేది రాశి చక్రంలోనే 11వ రాశి. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాల్లో జన్మించిన వ్యక్తులందరినీ కుంభరాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి శనీశ్వరుడు. ఈ కుంభరాశి వారికి ఈ రెండు రోజులు అయితే గ్రహాలు అద్భుతమైన ఫలితాలను ఇవ్వబోతున్నాయి. గ్రహాల నిరంతర మార్పులు జరగటం వల్ల మీ జీవితంలో అయితే కొన్ని మార్పులు జరగబోతున్నాయి. ఇది మీరు నమ్మకపోవచ్చు. మా జీవితంలో ఎలాంటి మార్పులు జరగవు, మాకు ఎప్పుడు కష్టాలే, మాకు ఎప్పుడు బాధలే అని అనుకుంటూ ఉంటారు. కానీ ఈ సమయంలో శని భగవానుడు అనుగ్రహం మీకు ఎక్కువగా ఉండబోతుంది. గతంలో శని భగవానుని అనుగ్రహం మీకు లేకపోవడం వల్ల మీ జీవితంలో అయితే ఎన్నో సమస్యలను, ఎన్నో కష్టాలను, ఎన్నో నష్టాలను అయితే మీరు ఎదుర్కొన్నారు. ఇప్పుడు మీకు శనీశ్వరుడు అయితే శుభ ఫలితాలను ఇవ్వబోతున్నాడు, శుభయోగాలను ఇవ్వబోతున్నాడు. ఈ సమయాన్ని మీరు సద్వినియోగం చేసుకుంటే మీ జీవితంలో అయితే అనుకూలమైన ఫలితాలను మీరు పొందుతారు. కుంభరాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని ముందుగా చూసినట్లు అయితే కుంభరాశిలో జన్మించిన వారికి ధైర్యం ఎక్కువగా ఉంటుంది. అలాగే ఈ కుంభరాశి వారికి తెలివితేటలు కూడా అధికంగా ఉంటాయి.
వీరు ఏ పని చేసినా కానీ బాగా ఆలోచించి తెలివిగా నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. ఈ కుంభ రాశి వారికి ఎన్ని సమస్యలు వచ్చినా సరే ధైర్యంగా ఎదుర్కొనే శక్తి ఉంటుంది. వీరి మాటల్లో గొప్పతనం ఉంటుంది. వీరి గుండెల్లో ధైర్యం ఉంటుంది. నా అనుకున్న వారి కోసం వీరు ఏదైనా చేస్తూ ఉంటారు. ఈ కుంభ రాశి వారు చూడటానికి చాలా అంటే చాలా అందంగా కనిపిస్తారు. ఎదుటి వారిని ఆకర్షించే విధంగా వీరి యొక్క అందం అనేది ఉంటుంది. వీరి పెద్ద పెద్ద కళ్ళను కలిగి ఉంటారు. చూడటానికి చాలా చామంచాయగా కనిపించిన ఎదుటి వారు వీరిని చూస్తే ఆకర్షితులు అవుతారు. వీరు చాలా అందమైన మనస్సును కలిగి ఉంటారు. జాలి గుణాన్ని ఎక్కువగా కలిగి ఉంటారు. అందరికీ సహాయం చేసే విషయంలో వీరు ఎప్పుడూ ముందుంటారు. ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. దానివల్ల కొంతమంది అయితే వీరి నుండి దూరం అయిపోతూ ఉంటారు. వీరికి ఆత్మ గౌరవం ఎక్కువగా ఉంటుంది. అంటే వీరు ఒకరి కింద పని చేయడం అనేది వీరికి అస్సలు నచ్చదు. ఈ రాశి వారు ఏంటంటే జీవితంలో ఎవరి కింద పని చేయకూడదు, ఎవరి కింద తగ్గి ఉండకూడదు అని అనుకుంటూ ఉంటారు. ఈ కుంభ రాశి వారు దేనికి కూడా కాంప్రమైజ్ అనేది కారు. అన్నింట్లో తనదే పై చేయి కావాలని అనుకుంటూ ఉంటారు. దానికి తగ్గ ప్రయత్నాలు కూడా చేస్తూ ఉంటారు. వీరు ఏ విషయంలోనైనా అస్సలు తగ్గరు. ఏదైనా పని మొదలు పెట్టినా సరే దాన్ని పూర్తి చేసే వరకు అస్సలు వదిలిపెట్టరు. వీరికి పట్టుదల అయితే అధికంగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఈ రాశివారు కార్యదీక్షత కార్యదక్షతను ఎక్కువగా కలిగి ఉంటారు. వీరు తమ యొక్క సామర్థ్యాలపై వీరికి నమ్మకం అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వారికి సంఘంలో కూడా మంచి పేరు ప్రతిష్టలను కలిగి ఉంటారు. ఈ రాశి వారు అందరూ బాగుండాలి, అందరూ నేనుండాలి అని అనుకుంటూ ఉంటారు. బంధాలకు బంధుత్వాలకు విలువ ఎక్కువగా ఇస్తూ ఉంటారు. ఈ కుంభ రాశి వారు ఏంటంటే అందరికీ సహాయం చేస్తూ ఉంటారు. కానీ వీరు కష్టాల్లో ఉన్నప్పుడు, వీరు బాధల్లో ఉన్నప్పుడు ఎవరు కూడా వీరికి సహాయం అనేది చేయరు. నమ్మిన వ్యక్తులే వీరిని అధికంగా మోసం చేస్తారు. ముఖ్యంగా వీరి యొక్క రక్త సంబంధికులు కావచ్చు, వీరి యొక్క బంధువులు కావచ్చు, వీరిని అవసరాలకు వాడుకుంటారు. అవసరం తీరిన తర్వాత నెట్టేస్తూ ఉంటారు. వారి వల్లనే వీరి జీవితంలో అనేక కష్టాలను, అనేక నష్టాలను, అనేక సమస్యలను, అనేక అవమానాలను కూడా వీరు పే చేస్తూ ఉంటారు. నమ్మిన వ్యక్తులు మోసం చేయడం వల్ల వీరు చాలా కృంగిపోతూ ఉంటారు. అయినా సరే వీరికి మంచి జీవితం ఉంటుంది. ఎందుకంటే ఈ యొక్క కుంభరాశి వారు ఏంటంటే దైవాన్ని ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. దాన ధర్మాలు కూడా వీరు ఎక్కువగా చేస్తూ ఉంటారు. అయితే ఈ యొక్క కుంభరాశి వారికి గతంలో శనీశ్వరుడు మీకు ఎలాంటి ఫలితాలను ఇచ్చినా సరే ఈ సమయంలో శనీశ్వరుడు, శని భగవానుడు మీకు మంచి ఫలితాలను ఇవ్వబోతున్నాడు. శుభ ఫలితాలను ఈ సమయంలో మీకు ఇవ్వబోతున్నాడు. ఈ సమయాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. ఈ 2 రోజుల్లో గ్రహాలు మీకు అన్ని అనుకూలంగా ఉండబోతున్నాయి. దీనివల్ల మీ జీవితంలో అయితే కొన్ని మార్పులు అయితే రాబోతున్నాయి. మీ జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు, దరిద్రాలు తొలగిపోయి అదృష్టం మీకు అనుకూలంగా ఉండబోతుంది. ఈ సమయంలో అయితే మీరు ఏ పని చేసినా కానీ బాగా కలిసి వస్తుంది. సూర్య భగవానుని అనుగ్రహం, గ్రహాల ప్రభావం మీకు ఎక్కువగా ఉండటం వల్ల మీ జీవితంలో మీరు అనుకున్న ఫలితాలు పొందుతారు. ఇక నుంచి మీకు తెలివితేటలు అయితే పెరుగుతాయి. ఈ సమయంలో అయితే మీకు ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఈ 2 రోజులు సానుకూల ఫలితాలు మీకు లభిస్తాయి. వృత్తి వ్యాపారంలో మీకు స్థిరత్వం లభిస్తుంది. గత కొంతకాలంగా మీరు ఎన్నో సమస్యలను అయితే వ్యాపారంలో ఎదుర్కొంటున్నారు. మీ యొక్క వ్యాపారంలో ఉన్న ఇబ్బందులు తొలగిపోతాయి. మీరు వ్యాపారంలో మంచి లాభాలు రావాలి, వ్యాపార విస్తీర్ణ జరగాలి, కొత్త కస్టమర్ల ద్వారా ఆదాయం పెరగాలి అన్నటువంటి ఒక పెద్ద కోరిక ఈ సమయంలో మీకు నెరవేరుతుంది. ఈ సమయంలో సూర్యుని అనుగ్రహం కూడా మీకు ఎక్కువగా ఉంటుంది. ఈ సమయంలో అయితే మీకు ప్రేమలో ఉన్నవారికి ఈ సమయంలో శుక్రుని అనుగ్రహం ఎక్కువగా ఉండటం వల్ల మీ ప్రేమలో ఉన్న చిన్న చిన్న అపార్థాలు తొలగిపోతాయి. ఒకరినొకరు అర్థం చేసుకోండి, ఒకరి కోసం ఒకరు అన్నట్టు ఉండండి. ఈ సమయంలో మీ ప్రేమను మరింత వ్యక్తపరచండి. అలాగే ఈ సమయంలో మీ మధ్య ఉన్న దూరం తొలగిపోతుంది. ప్రేమికులకు ఇది అనుకూలమైన సమయం. అదేవిధంగా మీ యొక్క ప్రేమ విషయాన్ని మీ యొక్క పెద్దలతో తెలిపినట్లు అయితే మీరు ఈ సమయంలో వారి నుండి మంచి శుభవార్త వింటారు. మీ ప్రేమ వివాహం వరకు దారితీసే అవకాశాలు ఉన్నాయి. గత కొంతకాలంగా ఉన్న మీ యొక్క మనస్సులోని వేదన ఈ సమయంలో తొలగిపోతుంది. ప్రేమలో ఉన్న వారికి ఈ సమయంలో మీ యొక్క అతిపెద్ద కోరిక నెరవేరే అవకాశాలు ఉన్నాయి. ఈ సమయంలో మీ కష్టానికి తగ్గ ప్రతిఫలం లభిస్తుంది. అదేవిధంగా మీకు అప్పుల సమస్యలు తొలగిపోతాయి. ఉద్యోగంలో ఉన్నవారికి పదోన్నతి లభించే అవకాశాలు ఉన్నాయి. దైవం యొక్క అనుగ్రహం కూడా మీపై ఎక్కువగా ఉండబోతుంది. విదేశాలకు సంబంధించి, విదేశాల్లో స్థిరత్వానికి సంబంధించి ఒక మంచి శుభవార్త కూడా ఈ 2 రోజుల్లో మీరు వినే అవకాశం ఉంది. సమాజంలో మీకు గౌరవం లభిస్తుంది. భాగస్వామి సపోర్ట్ కూడా లభిస్తుంది. ఇష్టదేవత ఆరాధన మీకు ఎంతో మేలు చేస్తుంది. శని భగవానుణ్ణి ఎక్కువగా ఆరాధించండి. నిత్యం హనుమాన్ చాలీసా పఠించండి. ఇంట్లో నిత్య దీపారాధన చేయడం వల్ల సానుకూలమైన ఫలితాలు లభిస్తాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.